మేము Journalist Shankar కావచ్చు, లేకపోతే ప్రవీణ్ కావచ్చు, ప్రభాకర్ కావచ్చు, లింగస్వామి కావచ్చు, మిగతా ఆకుల శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, మిగతా జర్నలిస్ట్ మిత్రులందరూ కలిసి ఎందుకు ఢిల్లీకి పోవాల్సి వచ్చింది, దేనికోసం పోవాల్సి వచ్చింది? ఎందుకు అంటే ఇక్కడ రాజ్యము కొంతమంది జర్నలిస్టులను పగబట్టింది. తొలి వెలుగు రఘు, లేకపోతే తీన్మార్ మల్లన్న, సోకాల్డ్ ప్రభుత్వాన్ని జోకేటువంటి వాళ్ళు, ప్రభుత్వం మీద ఈగ వాలకుండా కాపాడేటువంటి వాళ్ళకి ఎలాంటి ప్రమాదం లేదు. ఇక్కడ ఆంధ్రజ్యోతికి ఎలాంటి ప్రమాదం లేదు, ఆంధ్రజ్యోతిలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్ట్ మిత్రులకు ఎలాంటి ప్రమాదం లేదు, ఈనాడుకు ఎలాంటి ప్రమాదం లేదు, ఈనాడులో పనిచేస్తున్నటువంటి తెలంగాణ కానీ జర్నలిస్టులకు ఎలాంటి ప్రమాదం లేదు, ఆ వెలుగులో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఎలాంటి ప్రమాదం లేదు. ఎందుకంటే వెలుగు స్వయంగా కాంగ్రెస్ పత్రిక, స్వయంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎంపీ ఓనర్లు దానికి ఉన్నారు కాబట్టి సో ఆ పత్రికల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కానీ ఆ మిత్రులకు కానీ ఎలాంటి ప్రమాదం లేదు. ఇక మిగతా TV5 కానీ ఇట్లా మిగతా మిగతా ఛానళ్ళల్లో పనిచేస్తున్నటువంటి తెలంగాణ మిత్రులకు, తెలంగాణ జర్నలిస్టులకు ఎలాంటి ప్రమాదం లేదు. ఎందుకు అంటే వాళ్ళందరూ కూడా ఆ ఛానళ్ళన్నీ కూడా, ఆ సంస్థలన్నీ కూడా, ఆ సంస్థల ఓనర్లన్నీ కూడా అద్భుతంగా వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా ప్రభుత్వ చెప్పు చేతుల్లో ఉన్నాయి ఆ సంస్థలన్నీ. కాబట్టి వాళ్ళకి ఎలాంటి ప్రమాదం లేదు, వాళ్ళకి ఎక్కడ కూడా ఈ నొప్పి ఈ బాధ కూడా తెలుస్తలేదు. సో కొన్ని ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ ఇప్పటికే కొన్ని అనూహ్యంగా మొన్నటిదాకా బీజేపీకి మోసినటువంటి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఇప్పుడు అనూహ్యంగా రేవంత్ రెడ్డి పంచన చేరిపోయి రకరకాలుగా ఏదైతే అవుతా ఉందో కొండారెడ్డిపల్లి ఇష్యూ కావచ్చు, లేకపోతే హైడ్రా ఇష్యూ కావచ్చు, ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ కూడా రేవంత్ రెడ్డి తోపు మంచిగా చేస్తా ఉన్నాడు, చాలా అద్భుతంగా చేస్తా ఉన్నాడు అనేటువంటి వ్యవహారాన్ని కూడా చూపిస్తా ఉన్నాయి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు సడన్గా యూటర్న్ తీసుకొని. సో కాబట్టి ఇట్లా వీళ్ళందరికీ ఏ ప్రాబ్లం లేదు. వాస్తవాలు ఏదైతే వెలికి తీస్తా ఉన్నామో, రుణమాఫీ ఏమయ్యింది, రుణమాఫీ మీరు కొంతమందికి చేసి అందరికీ చేసామని ప్రచారం చేసుకున్నారు, ఏమైందని ప్రశ్నించినటువంటి వాళ్ళను, ప్రజలతోటి వాస్తవాలు చెప్పిస్తున్నటువంటి వాళ్ళను ఏదైతే కొన్ని ఉన్నాయో వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి యూట్యూబ్ ఛానల్సే ఉన్నాయి. అది News Line Telugu కావచ్చు, మిర్రర్ కావచ్చు, లేదంటే స్క్రైబ్ కావచ్చు, సిగ్నల్ టీవీ కావచ్చు, లేదంటే ఆర్జీ టీవీ అని వరంగల్లో పనిచేస్తున్నటువంటి పిల్లలు కావచ్చు, ఇట్లా కొన్ని వేళ్ల మీద వైఆర్ టీవీ కావచ్చు, లేకపోతే చిల్క ప్రవీణ్ లాంటి వాళ్ళు కావచ్చు, ఇట్లా కొన్ని వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి ఛానళ్ళు ఒక 5-6 ఛానళ్ళు మాత్రమే ఉన్నాయి. ఈ ఛానల్లో ఉన్నటువంటి జర్నలిస్టులను ఇప్పటికే శివారెడ్డి మీద ఆ వివేకు ఒక సంచలనమైనటువంటి ఆ వ్యాఖ్యలు చేసిరు. ఆ కేటీఆర్ మోచేతు నీళ్లు తాగేటువంటి వాళ్ళు అంటే ఎవరైనా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరూ కేటీఆర్ మోచేతి నీళ్ళు తాగేటువంటి వాళ్ళు అని చెప్పేసి ఈ సోకాల్డ్ జర్నలిస్టులతోటి, ఈ సోకాల్డ్ యూట్యూబ్ ఛానళ్ళు మిగతా ఏవైతే ఉన్నాయో అవి కానీ మెయిన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి ఛానళ్ళతోటి ఇట్లా బదనాం చేపియాలి. ఎందుకంటే తక్కువ మంద కదా. ఇప్పుడు ఏమైతుంది, ఇదేమో మా మంద, ఇదేమో గవర్నమెంటు అరాచకాలను కావచ్చు, గవర్నమెంట్ ప్రజలకు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళు ఈ నలుగురు ఐదుగురు మాత్రమే ఉన్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే ఇది ఈ ప్రో గవర్నమెంట్ మీడియా ఏదైతే ఉందో ఇది ఒకటి నుంచి దాదాపు 15 మంది ఉంటారు యూట్యూబర్లు ఛానల్ కలుపుకుంటే. ఈ నలుగురు ఐదుగురు మీద ఈ 15 మంది అందులో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరి చేత వీళ్ళు ఒక పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళనేటువంటి ముద్ర వేపిస్తే వీళ్ళు ఏం చేసినా కానీ అది అయిపోతుంది కుట్ర జరుగుతూ ఉంది. ఇది ఒకవైపు జరుగుతూ ఉంది. అయితే మరొక వైపు ఏం జరుగుతూ ఉంది అంటే ఇప్పటిదాకా దాడులు చేసిర్రు, భౌతికంగా దాడులు చేసిర్రు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక అడుగు ముందుకేసి ఈ నయీం గ్యాంగ్ ఏదైతే ఉందో, ఈ నయీం గ్యాంగ్లో శేషన్ననో సంథింగ్ ఎవరో ఒక పేరు ఉంటుంది, ఆ టీం కనపడకుండా పోయింది కొన్ని రోజులు. సో ఆ టీంలో ఉన్నటువంటి కొంతమంది సభ్యులను ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటామా, రేవంత్ రెడ్డి గారు అంటామా, వాళ్ళ అన్నదమ్ములు అంటామా, కొంతమంది సభ్యులకు నయీం గ్యాంగ్కి మా మీద చర్యలు తీసుకోవడానికి, మా మీద అటాకులు చేయడానికి బాధ్యతలు అప్పచెప్పారు. ఇది మాకు ఖచ్చితంగా నిక్కచ్చిగా తెలిసినటువంటి విషయం. సో కాబట్టి ఇక్కడ ప్రాణాలని తీసేస్తందుకు కూడా ఈ నయీం గ్యాంగ్ వెనకాడకుండా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఎందుకంటే మేము కొండారెడ్డిపల్లి ఇష్యూ అయిపోయిన తర్వాత అక్కడ వంగూరు పిఎస్లో తలదాచుకొని అక్కడ నుంచి పోలీస్ ఎస్కార్ట్ తోటి హైదరాబాద్ వచ్చిన తర్వాత మేము తెల్లారినాక డీజీపీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేసి వస్తుంటే కూడా ఒక ముఠా, ఒక అనుమానాస్పదంగా ఒక ముఠా కావచ్చు, లేకపోతే వాళ్ళ బాడీలు, వాళ్ళ అవతారాలు, వాళ్ళ వ్యవహారం చూస్తుంటే ఒక మొత్తం కంప్లీట్ ఒక రెక్కి నిర్వహిస్తున్నటువంటి వ్యవహారం మా ఆఫీస్ చుట్టుపక్కల కూడా. సో కాబట్టి వీళ్ళందరూ కూడా దాంతోపాటు మనకు ఇదే కొండలరెడ్డికి సంబంధించినటువంటి టీంలో అత్యంత ఆ టీంలో ఉన్నటువంటి కొంతమంది మిత్రులు మాకు ఒక బంధు వర్గం ఆ లైన్లో కొంత మనకు తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎప్పటికప్పుడు మాకు వార్న్ చేస్తూ ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు, ఏ విధంగా చేస్తూ ఉన్నారు అని చెప్పేసి. సో కాబట్టి అట్లా ఆ కొండలరెడ్డి బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళే కీలకంగా ఉన్నటువంటి వాళ్ళు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. సో కాబట్టి వీళ్ళు నయీం అనేటువంటి ఒక అంతరించిపోయేటువంటి ముఠా ఉంది కదా, ఆ ముఠా వాళ్ళని బయటకు తీసుకొచ్చి కొంతమందికి ఈ జర్నలిస్టుల మీద దాడులు చేసే పనులు అప్పచెప్పారు. నార్మల్గా కాంగ్రెస్ వాళ్ళు దాడులు చేస్తే కొండలరెడ్డి లేకపోతే మిగతా వాళ్ళ పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి అని చెప్పేసి ఇట్లా కాదు, ఇంకా రౌడీ మూకలకు లేకపోతే గూండాలకు ఇట్లాంటి వాళ్ళకి అప్పచెప్పాలి. అప్పచెప్తే వాళ్ళు ఏదో నార్మల్గా కాను చేస్తారు, అది మనకు అంటకుండా ఉంటుంది అన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా కూడా సిగ్గుతో తలదించుకోవాలి, సిగ్గుతో తలదించుకోవాలి. మేము ఒకవేళ తప్పు రాస్తే, మేము ఒకవేళ ఏదైనా మిస్లీడ్ చేసినట్టుగా వార్త రాస్తే మీరు చట్ట ప్రకారంగా మీరు మీకున్నటువంటి అన్ని చట్టాలను అన్ని సెక్షన్లను ఉపయోగించుకొని మా మీద కేసు పెట్టొచ్చు, ఫైల్ చేయొచ్చు, కేసు ఫైల్ చేయొచ్చు. కానీ దాడులకు దిగబడినా కానీ వాళ్ళు వెనకాడతలేరు, దాడులకు దిగబడినా కానీ వాళ్ళు వాళ్ళ ప్రయాణాన్ని ఆపుతలేరు, వాళ్ళ పోరాటాన్ని ఆపుతలేరు అని చెప్పేసి ఇట్లా నయీం లాంటి గ్యాంగులకు అప్పచెప్తే, నయీం గ్యాంగులకు అప్పచెప్తే ఏం కావాలి? సో ఇలాంటి దుర్మార్గము వీళ్ళు. rahul gandhi ఏమంటాడు, పొద్దుగాలు లేస్తే దేశంలో మోడీ మొత్తము విషాన్ని నింపేసిండు, దేశ వీధుల్లో మోడీ విద్వేషాలను మతపరమైనటువంటి విషాన్ని నింపేసిండు, కాబట్టి నేను ప్రేమ దుకాణాన్ని తెరుస్తున్నా అని చెప్పేసి మన rahul gandhi గారు చెప్తా ఉంటారు. మరి ప్రేమ దుకాణం లేదు సారీడా, ఒక హంతక ముఠాల దుకాణం ఓపెన్ చేసి పెట్టారు తెలంగాణలో. ఎవరైతే మీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారో, మీరు ఏదైతే చెప్తా ఉన్నారో రాజ్యాంగం బుక్కును చేతలు పట్టుకొని ఆ రాజ్యాంగబద్ధంగా ఇక్కడ మేము చేస్తున్నటువంటి పనికి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వమే ఒక ఆటంకం సృష్టిస్తూ ఉన్నది, మమ్మల్ని అంతమొందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది అని చెప్పేసి మేము rahul gandhi దగ్గరికి పోవడం జరిగింది. సో ఇట్లా అంటే ఎంత ఏ స్థాయికి దిగజారుతుందో ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి అర్థం చేసుకోవాలి మనం. ఏ స్థాయికి దిగజారిపోతున్నారో మనుషులను కూడా చంపుతందుకు వాళ్ళు ఏ మాత్రం కూడా వెనకాడతలేరు, మనుషులను చంపేతందుకు కూడా ఏమాత్రం వెనకాడతలేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వమే. రేవంత్ రెడ్డి గారు అన్నదమ్ములే ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కొండలరెడ్డి లకారాల మీకు నుంచి అకారాల మీకు నుంచి ఆయన దిగన దిగడు ఆయన మాటలు. ఆ కొడుకెంత, ఈ కొడుకెంత, ఈడెంత, ఆడెంత అనేటువంటి బూతు మాటల నుంచి ఇంకా దిగే ప్రసక్తే లేదు. సో కాబట్టి ఇంత అరాచక శక్తులు లెక్క, ఈ విధంగా రాజ్యాంగేతర శక్తులు లెక్క వీళ్ళంతా ఎదుగుతూ ఉన్నారు కాబట్టి, వీళ్ళంతా రాజ్యాంగేతర శక్తులు లెక్క చేస్తూ ఉన్నారు కాబట్టి ఇది చేసిర్రు. ఇక ఇప్పుడు మిర్రర్ టీవీ కానీ స్క్రైబ్ మీద కానీ ఇప్పటికే వీళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిర్రు. ఏది అదే కొండారెడ్డిపల్లి ఊరిలో ఉన్నటువంటి ఎవరైతే దాడి చేసిర్రో సరిత మీద, విజయారెడ్డి మీద, ఆ దాడి చేసినటువంటి పిల్లగానోళ్ళ అమ్మతోటి వాళ్ళు ఎరకలి సామాజిక వర్గం సంబంధించినటువంటి వాళ్ళు. సో కాబట్టి వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళ అమ్మతోటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వీళ్ళిద్దరి మీద ఫైల్ చేయించారు. అసలు దాడి చేసింది కాంగ్రెస్ వాళ్ళు, ఇబ్బంది పడ్డది ఏదైతే మహిళా జర్నలిస్టులు. తర్వాత మేము పోతే మమ్మల్ని చేసింగ్ చేసి మా ప్రాణాలతోటి మాకు ఒక రకమైనటువంటి అది చేసినటువంటి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. కానీ ఇక్కడ కేసులైన ఏమో వీళ్ళ మీద, మా మీదనేమో దాడులకు పురిగొల్పుతందుకు నయీం గ్యాంగ్లకు అప్పయప్పుడు. అంటే ఇక్కడ ఏం నడుస్తా ఉంది తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి అర్థం చేసుకోవాలి. సో కాబట్టి ఈ రకమైనటువంటి పన్నాగాలు, ఈ రకమైనటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మేము ఢిల్లీ దాకా వెళ్ళి, ఇలా బాసులు ఢిల్లీలో ఉన్నారు, ఇలా బాసులు గల్లీలో లేరు. ఈడ గల్లీలో ఉంటే గల్లీలో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు మిత్రులు, మీరు ఢిల్లీకి ఎందుకు పోయిర్రు, ఢిల్లీలో ఏం చేసిర్రు అని చెప్పేసి. సో వీళ్ళ బాసులు ఢిల్లీలో ఉన్నారు కాబట్టి అలా బాసుల దగ్గరికి వెళ్ళి మా ఆవేదనని, మా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులని, జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడులను, మా ఒక్కరి మీదనే కాదు అందరు ఎంతమంది మీద దాడులు జరుగుతున్నాయి అవన్నిటికి సంబంధించినటువంటి వివరాలని, ఒక రిక్వెస్ట్ లెటర్ని, దాంతోపాటు ద్రౌపది ముర్ము గారికి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్రౌపది ముర్ము గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏం జరుగుతుంది, యాక్చువల్ సిచ్యువేషన్ ఏం జరుగుతూ ఉంది అనేది కూడా మేము వాళ్ళకు వివరించడం జరిగింది. ఇగో ఇగో ఇట్లా మన నిన్ననే రిసీవ్ అయింది, ద్రౌపది ముర్ముది అయిపోయింది, సో ప్రెసిడెంట్ గారిది అయిపోయింది, కానీ ఇంకా ప్రధానికి సంబంధించిన ఇంకా రిసీవింగ్ కాపీ రావాల్సి ఉంది. ఇట్లా వాళ్లకు ఒక 3-3 పేజీల మెమరాండాన్ని క్లియర్గా ఏం జరుగుతుంది అనేది కూడా మేము వివరించి వాళ్ళకు నివేదిక ఇవ్వడం జరిగింది. 100%. ఎందుకంటే వీళ్ళ బాసులు ఢిల్లీలో ఉన్నారు. rahul gandhi చెప్తే ఇన్నా అయినకపోయినా కానీ ప్రధానమంత్రి చెప్తే మాత్రం 100% వింటాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఒకటే గూటి పక్షులు, ఒకటే చెట్టు కొమ్మలు కాబట్టి. సో ఇట్లా ఈ విధంగా వీళ్ళు ఏ విధంగా వీళ్ళు అరాచకాలు చేస్తూ ఉన్నారు, ఈ అరాచకాలను చూపించేటువంటి ప్రయత్నము మేము ఢిల్లీకి పోయి ఢిల్లీ వేదికగా చేయడం జరిగింది. సో ఇక్కడ జంతర్ మంతర్లో కావచ్చు,
रुक जाओ।
ఇక్కడ rahul gandhi ఇంటికాడ ఫస్ట్ rahul gandhi ఇంటికాడ ట్రై చేసినాం మేము, ఆయన అపాయింట్మెంట్ కోసం ట్రై చేసినాము, బట్ దొరకలేదు. దొరకపోయేసరికి ఇంకా మేము అక్కడనే నిరసన కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఇది సోనియా గాంధీ ఇల్లు, rahul gandhi ఇల్లు అంటే ఇప్పుడు సోనియా గాంధీ ఇంట్లోనే rahul gandhi ఉంటుండు.
Save journalist. Save journalist in Telangana.
So ఈ విధంగా మేము అక్కడ జంతర్ మంతర్లో, ఇక్కడ జంతర్ మంతర్లో కూడా మేము ఆందోళన చేయడం జరిగింది.
रुक जाओ।
దీనికి సంబంధించినటువంటి వివరాలు అయితే మన పేపర్లో ఉన్నాయి, మిగతా చాలా నేషనల్ మీడియాలో కూడా కవర్ చేయడం, అవుట్లుక్లో కూడా ఇవాళ రావడం జరిగింది ఆ వార్త. సో ఇట్లా మేము ఎందుకు పోయినాము అంటే ఇక్కడ వీళ్ళు నయీం లాంటి గ్యాంగ్ను అప్రోచ్ చేసి మా మీద దాడికి పురగొల్పేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి కాబట్టి ఈ విషయాలను ఢిల్లీ పెద్దలకు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో, దాంతోపాటు ఇంకొంతమంది కాంగ్రెస్ అగ్రనాయకులకు కూడా కలిసినాం, వాళ్ళకి సంబంధించినటువంటి మొత్తం వివరాలను కూడా ఇచ్చి ఏం జరిగింది అనేది కూడా ఇచ్చి వచ్చినాం. సో 100% వాస్తవ పరిస్థితులను వాళ్ళకు చెప్పేటువంటి ప్రయత్నం చేసినాం. అది కథ. ఇక నెక్స్ట్ వాల్మీకి స్కామ్ గురించి మాట్లాడుకుందాం. దాని